హలో ఆల్, ఇక్కడ చూశారు కదా ఆకుకూరలు. ఇది ఇది తోటకూర అనమాట. ఇది చూడండి, కాడ రెడ్ కలర్లో ఉంది, దీన్ని చిలక తోటకూర అంటారు. ఓకే, ఇంకొకటి చూడండి, సేమ్ అదే, ఇది కూడా చిలక తోట తోటకూర అనమాట. ఈ పక్కన ఉన్నది. ఇక్కడ చూసారా, ఇది ఇది తోటకూరే, కానీ కాడ చూడండి గ్రీన్ కలర్లో ఉంది. దీన్ని గవర్నమెంట్ తోటకూర అంటారు. ఇదేంటంటే నాటు తోటకూర అని కూడా అంటారు అనమాట. మనకు పెద్దగా పెరిగిపోతూ ఉంటుంది. ఓకే, సో ఈ తోటకూరలోనే మళ్ళీ రకాలన్నమాట ఇవి. ఈ పక్కన ఇది ఉంది చూసారా, ఇది సింహం బచ్చలు అనమాట. సింహం బచ్చలి అనేది మళ్ళీ బచ్చల కూరలో అదొక టైపు. దాన్నే మనం బెంగళూరు బచ్చలి, సెలోన్ బచ్చలి అని కూడా అంటాం అనమాట. ఇప్పుడు చూడండి, ఈ మూడు మనకి ఈజీగా ఇంట్లో గార్డెన్లో పెంచుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. మనకి పెద్ద దీనికి పెద్ద టూ మచ్ కుండీలు అవి కూడా అవసరం లేదు, చిన్న కుండీల్లో కూడా ఈజీగా పెరిగిపోతాయి. అండ్ అట్లీస్ట్ వారానికి ఒకసారి మీకు పప్పు చేసుకోవడానికి కానీ, లేకపోతే వీటిని పులుసులో వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కాంబినేషన్. జనరల్గా తోటకూర నచ్చని వాళ్ళు ఎవరు ఉంటారు? సో తోటకూర పప్పు నచ్చని వాళ్ళు, దాంతో మీరు బెంగళూరు బచ్చలు కూడా కాంబినేషన్ బాగుంటుంది. సో మీకు చిన్న చిన్న కుండీలు ఉండి అపార్ట్మెంట్స్లో ఉన్నా కానీ ఈజీగా ఈ ఇది పెంచుకుని వాడుకోవచ్చు.